బిగ్ బాస్ హౌస్ లోకి తనుజ తరపున వాళ్ళ చెల్లి అయితే వచ్చింది. కానీ స్టేజ్ మీదకి అందరూ ఎదురు చూస్తున్న పవన్ సాయి అయితే రావడం జరిగింది. పవన్ సాయి అలానే తన కోస్టార్ని చూసి తనుజ అయితే చాలా ఎమోషనల్ అయిపోయింది. ఇక పవన్ సాయి కూడా తనుజాని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే సమ్ ఒక టాస్క్ టైప్ లో నాగార్జున గారు అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ పవన్ సాయికి అర్జున్ రెడ్డి ఫోటో అయితే వచ్చింది. దానికి ఒక డైలాగ్ చెప్పాలి. దానికి అసలు పవన్ సాయి చెప్పిన డైలాగ్ అయితే ఫ్యాన్స్ అందరూ తెగ ఆనందపడిపోయారు. అది నా పిల్లరా అంటూ ఒక డైలాగ్ వేశాడు. దాంతో హౌస్ మేట్స్ తో పాటు నాగార్జున అందరూ కూడా తెగ నవ్వేశారు. ఇక తనుజ అయితే తన ఆట గురించి పవన్ సాయి వాళ్ళందరూ కూడా బాగా చెప్పారు. తనుజ వాళ్ళ ఫాదర్ కూడా తను ఎప్పుడెప్పుడు కప్పు పట్టుకుని బయటకు వస్తుందా అంటూ ఎదురు చూస్తున్నారట. మరి తనుజ కప్పు పట్టుకుని అందరూ విన్నర్ అవుతుందని చూస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ లో తెలపండి. మరి బిగ్ బాస్ హౌస్ లో అందరికన్నా ఎక్కువగా ఇప్పుడు పవన్ సాయి తనుజ కోసం రావడం అనేది చర్చనీయాంశంగా మారింది. And Pawan Sai Bigg Boss house లోకి రాలేదని ఫీల్ అవుతున్న వాళ్ళందరూ కూడా ఈ రోజు టెలికాస్ట్ అవబోయే ఎపిసోడ్ లో పవన్ సాయి స్టేజ్ మీదకు వచ్చి ఎంత క్యూట్ గా మాట్లాడనేది చూసేయండి. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.